శ్రీమద్ రామాయణము బాలకాండ ఇరవై ఏడవ సర్గ. మరునాడు అందరూ నిద్రలేచారు. ప్రాతకాలములో ఆచరించవలసిన సంధ్యావందనము మొదలగు కార్యక్రమములు నిర్వర్తించారు. విశ్వామిత్రుడు రామునితో, రామా, నీకు దివ్యాస్త్రములు అన్నీ ఇస్తాను. వాటితో నీవు దేవతలను, అసురులను, గంధర్వులను యుద్ధములో జయింపగలవు. రామ, నీకు దివ్యమైన దండచక్రమును, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, అతి ఉగ్రమైన ఇంద్రాస్త్రమును, వజ్రాస్త్రమును, శివుని శూలముతో సమానమైన శూలాస్త్రమును, బ్రహ్మశిరోనామకాస్త్రమును, అన్నిటికంటే ఉత్తమము శ్రేష్టము అయిన బ్రహ్మాస్త్రమును నీకు ప్రసాదించెదను. ఇవి కాకుండా నీకు మోదకి, శిఖరి అనే రెండు గదాయుధములను కూడా ఇస్తాను. రామ, నీకు ధర్మపాశము, కాలపాశము, వారుణాస్త్రము ఇస్తాను. ఇవే కాకుండా నీకు రెండు పిడిపాటులను, అనగా తడి ఉన్న పిడుగును, పొడిగా ఉన్న పిడుగును ఇచ్చెదను. నీకు పినాకాస్త్రమును, నారాయణాస్త్రమును ఇచ్చెదను. రామ, నీకు ఆగ్నేయాస్త్రమును, వాయువ్యాస్త్రమును ఇచ్చెదను. ఓ రామ, నీకు భయశరము, క్రౌంచ అస్త్రము అనే రెండు శక్తులను ప్రసాదిస్తున్నాను. రాక్షసులు వాడేటటువంటి అస్త్రములు అనగా కంకాళము, ముసలము, కపాలము, కంకణము నీకు ఇస్తున్నాను. ఓ రామ, నీకు దివ్యాధరము అనే మహాస్త్రమును, నందనము అనే ఖడ్గమును ఇస్తున్నాను. నీకు గాంధర్వ అస్త్రమును, సౌర అస్త్రమును ఇస్తున్నాను. ఇవి నిద్రావస్థను కలుగజేస్తాయి, నిద్రావస్థ నుండి విముక్తులను చేస్తాయి. వీటికి ఆ ప్రభావం ఉంది. ఓ రామ, నీకు దర్పణ, శోషణ, సంతాపన, విలాపన మొదలగు అస్త్రములు, మన్మధుడు ఉపయోగించే మదనాస్త్రమును, పిశాచములు వాడే మోహనాస్త్రమును ప్రసాదిస్తున్నాను. ఓ రామ, ఇంకా నీకు తామసాస్త్రము, సౌమనాస్త్రము, సంవర్ధాస్త్రము, ముసలము, సత్యము అనే అస్త్రము, పరమశ్రేష్టమైన మాయాధరాస్త్రము, అత్యంత శక్తివంతము భయంకరము అయిన త్వష్టురాస్త్రము మొదలగు అస్త్రములను నీకు ఇస్తున్నాను. ఓ రామ, ఈ అస్త్రములు నీకు కామరూపులు, తమకు ఇష్టం వచ్చిన రూపములు ధరించగలవు, అత్యంత బలము కలవి. వీటిని నా నుండి వెంటనే గ్రహించు అని అన్నాడు విశ్వామిత్రుడు. రాముడు వాటిని భక్తి శ్రద్ధలతో గ్రహించాడు. ఆ అస్త్రములు అన్నీ దేవతలకు కూడా ప్రయోగ ఉపసంహారములతో గ్రహించడం దుర్లభం. అటువంటిది రాముడు ఆ అస్త్ర సముదాయమును అవలీలగా అధ్యయనం చేశాడు. విశ్వామిత్రుడు మంత్రములను ఉచ్చరిస్తూ ఒకటి వెంట ఒక అస్త్రమును రామునికి ఇస్తూ ఉంటే ఆ అస్త్రమునకు అధిదేవతలు వచ్చి రాముని ముందు నిలబడి, రామా, ఇక నుండి మేమందరము నీకు దాసులము అని పలికారు. విశ్వామిత్రుడు ఉపదేశించిన అస్త్రములు అన్నింటినీ రాముడు భక్తితో స్వీకరించాడు. ఆ అస్త్రములకు అధిదేవతలను చూచి, మీరంతా నా మనసులో ఉంటూ నేను మిమ్మల్ని స్మరించినప్పుడు నా వద్దకు రండి అని పలికాడు. తరువాత రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట ప్రయాణమయ్యారు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యంలో బాలకాండలో ఇరవై ఏడవ సర్గ సంపూర్ణము.